So hi friends, అందరికీ నమస్తే, welcome back to our new video. So guys, మన వీడియో వచ్చేసి కోరుట్లలో ఉన్న రామదాసు కల ఆర్ట్స్లో ఉన్నాం. సో ఇకనైతే గణపతులన్నీ డిస్ప్లేలో పెట్టిర్రు, ఒకసారి అన్ని గణపతులు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గణేశుడు ఉన్నాడు. సో వెనక వచ్చేసి ఒక ఆర్ట్స్ వచ్చింది. సో మీదనైతే ఒక సింహం వచ్చింది. సో ఇంకా పంచ వర్క్ అయిపోలేదు, పంచనైతే ఇంకా వేస్తారు. సో పక్క పొంటి రెండు సోఫాలు వచ్చినాయి. సో సింహాసనం మీద కూర్చున్న గణపతి. సో ఇంకానైతే ఫినిషింగ్ వర్క్ ఇంకా అయిపోలేదు. సో అట్లానే ముంగటికి వస్తే సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఫీట్స్ ఉంటుంది. సో ఇటు వచ్చేసి శివుడు ఉన్నాడు. సో ఇటు వచ్చేసి ఒక పెద్ద నంది ఉన్నది. సో ఇది వచ్చేసి ఒక రథం, రథం బ్యా బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి శేషనాగ్ వచ్చింది. గణపతి మాత్రం ఏకదమ్ ఉంది. ఫినిషింగ్ వర్క్ ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోలేదు. సో పంచ చూడండి, మొత్తం ఇందులో వచ్చేసి మొత్తం మెరుగులేస్తుర్రు. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ఒక నైన్ టు టెన్ ఫీట్స్ ఉంటుంది. సో బ్యాక్గ్రౌండ్లో శేషనాగ్ వచ్చింది. సో మీద వచ్చేసి ఒక దేవుడు వచ్చిండు. సో ఒక చిన్న ఆర్ట్స్ లెక్క వచ్చింది. సో ఇది వచ్చేసి గరుడ, గరుడ రెక్క ఇట్లా వచ్చింది. సో గణపతి మాత్రం ఏకదమ్ ఉన్నది. సో గరుడ వచ్చేసి శేషనాగుని పట్టుకున్నాడు. సో కాలు మీద కాలు వేసుకున్నది గణపతి వచ్చేసి. సో అట్లానే ముంగటికి వస్తే సో ఇక్కడ వచ్చేసి ఇంకొక గ- గణపతి ఉన్నది. సో ఎగ్దమ్ ఉన్నది గణపతి మాత్రం. బ్యాక్గ్రౌండ్లో ఆర్ట్స్ వచ్చింది. సో అక్కడ వచ్చేసి గుర్రాలు ఉన్నాయి. సో ఇది వచ్చేసి సింహాసనం మీది, అటొకటి ఇటొకటి సింహం ఉన్నది రెండు. గణపతి మాత్రం ఏకదమ్ అంటే ఏకదమ్ ఉన్నది. ఒకసారి విజిట్ చేయండి రామదాసు కల ఆర్ట్స్. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ఒక నైన్ టు టెన్ ఫీట్స్ ఉంటుంది. సో ఇటు వచ్చేసి శివుడు, అటు వచ్చేసి పార్వతి. సో చేతులను అయితే వీణ పట్టుకున్నది. సో ఇటు వచ్చేసి ఒక నంది ఉన్నాడు. సో అటు సింహం, గణపతి మాత్రం ఏకదమ్ ఉన్నది. సో ఇక్కడ వచ్చేసి ఇద్దరు మూషికులు ఉన్నారు. ఒక ఒక ఆయననేమో డప్పు కొడుతుండు, ఒక ఆయననేమో ఊదుతున్నాడు. సో గణపతి మాత్రం ఏకదమ్ ఉన్నది. సో ఈ గణపతి వచ్చేసి ఒక టెన్ టు లెవెన్ ఫీట్స్ ఉంటుంది. సో ఇటు వచ్చేసి ఒక పెద్ద పాము ఉన్నది, నాగరాజు. సో ఇక్కడ వచ్చేసి పాము చుట్టుకున్నది మొత్తం పీట మీద గణపతి. సో ఇక్కడ వచ్చేసి మూషికుడు ఉన్నాడు. సో అట్లానే ఇటు వస్తే ఒక నంది ఉన్నది. బ్యాక్గ్రౌండ్లో ఆర్ట్స్ లింగం లెక్క వచ్చింది పెద్దగా. గణపతి మాత్రం ఎగ్దమ్ ఉంది. ఇప్పుడు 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 వర్క్ చేస్తారు కలరింగ్ అయితే. సో అట్లానే ఇటు ఇటు వస్తే గణపతి ఇంకొక గణపతి ఉన్నది. సో కృష్ణుడి మోడల్. సో బ్యాక్గ్రౌండ్లో ఒక ఆర్ట్స్ వచ్చింది పెద్ద. అటు వచ్చేసి చెట్టు లెక్క, అక్కడ వచ్చేసి ఒక నెమలి వచ్చింది. సో రాధా. సో ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద జింక వచ్చింది. సో బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ నంది వచ్చింది. సో గణపతి మాత్రం ఏకదమ్ ఉంది. సో అందులో వచ్చేసి ఒక చిన్న గుడి లెక్క ఉన్నది. గణపతి మాత్రం ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది. ఒకసారి కామెంట్ చేయండి. సో ఈ గణపతి వచ్చేసి ఒక నైన్ టు టెన్ ఫీట్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ గణపతి అయితే ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఉంటుంది గణపతి ఫీట్స్. సో బ్యాక్గ్రౌండ్లో పెద్ద ఆర్ట్స్ వచ్చింది. సో గణపతి మాత్రం ఎగ్దమ్ ఉంది సింహాసనం ఇది. సో అటు ఇటు స- రెండు సింహాలు వచ్చినాయి, పక్కకు రెండు సోఫాలు లెక్క వచ్చినాయి. సో ఇక్కడ వచ్చేసి ఏమో వచ్చింది, ఇక్కడ లింగం వస్తుంది అనుకుంటా.
సో ఫ్రెండ్స్ ఫినిషింగ్.
ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోలేదు. సో అటు ఇటు ఇంకా పంచ వస్తుంది, పంచ వరకు ఫినిషింగ్ వర్క్ అయితే ఇంకా అయిపోలేదు. గణపతి మాత్రం ఎగ్దమ్ ఉంది. ఒకసారి కామెంట్ చేయండి.
సో వర్క్ అయితే ఇంకా నడుస్తుంది. సో అక్కడ ఇంకొక చిన్న గణపతి అయితే వేస్తుర్రు. సో ఫ్రెండ్స్, ఇంట్లోనైతే వర్క్ జరుగుతున్నది ఇంకా. సో గణపతులు ఇంకా వేస్తుర్రు ఇంట్లోనైతే మొత్తం. ఆ, చూడండి ఒకసారి కలరింగ్ అయితే అయిపోయింది. ఫినిషింగ్ వర్క్స్ మొత్తం ఇంట్లో ఉంచుతుర్రు, ఇంకా ఫినిషింగ్ వర్క్స్ అయితే అయిపోలేదు. సో అవి లాస్ట్లో వేస్తారు. ఆ, కలర్లు ఇప్పుడు ఇప్పుడు వేస్తుండు. సో ఇవన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ఒక నైన్ టు టెన్ ఫీట్స్ ఉంటుంది. సో మీద వచ్చేసి వెంకటేశ్వర స్వామి వచ్చిండు. సో బ్యాక్గ్రౌండ్లో దేవుళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఏందో అర్థమైతే లేదు. సో ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి ఉన్నాడు. సో కింద వచ్చేసి జిమ్ ఉన్నది. సో అందులోకెళ్ళి విష్ణు ఇట్లా నోట్లకెళ్ళి వెళ్ళినట్టున్నది. సో ఇక్కడ వచ్చేసి ఉంటాడు ఇట్లా ఫ్లూట్ ఊదినట్టు.
ఫ్లూట్
గణపతి మాత్రం ఎగ్దమ్ ఉన్నది. ఒకసారి కామెంట్ చేయండి. సో దేవుళ్ళు ఎవరెవరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ట్వంటీ టూ ఫీట్స్. సో మీద వచ్చేసి కిరీటం వేరిస్తారు. సో ఇటు వచ్చేసి ఒక పెద్ద సింహం ఉన్నది. సింహం మీద ఇట్లా గణేశుడు చేతి పెట్టినట్టున్నది.
సో ఇటు
వచ్చేసి రాముడు సీత. గణపతి వచ్చేసి ట్వంటీ టూ ఫీట్స్. మనం వచ్చేసి అక్కడ నిర్మల్ చూసినాం గణపతి. సో ఫ్రెండ్స్, ఈ గణపతి అయితే ఒక లెవెన్ టు ట్వెల్వ్ ఫీట్స్ ఉంటది.
మాత్రం
సో గణపతి వచ్చేసి అక్కడ తొండం కాడ పర్రొచ్చింది. సో బ్యాక్గ్రౌండ్ వస్తుంది అనుకుంటా నాకు తెలిసి, బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తారు. సో అట్లానే ముంగటికి వస్తే ఇంకో గణపతి ఉంది. సో ఇది కూడా అంతే ఉన్నది. సో సేమ్ టు సేమ్ ముఖం ఇట్లా. సో ఈ గణపతి వచ్చేసి ఒక thirteen to fourteen background వస్తుంది ఇంకా గణపతి మాత్రం.
feets ఉంటది.
సో ఇంకా అయిపోలేదు, ఇట్లా కూర్చొని పట్టుకున్నట్టు. సో ఫ్రెండ్స్, ఈ గణపతి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఫీట్స్ ఉంటది.
సో
సో గణపతి అయితే వర్క్ చేస్తుర్రు, ఇంకా అయిపోలేదు. సో ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ గణేశుడు. సో గణపతి మాత్రం మంచిగానే ఉన్నది. సో మీద వచ్చేసి ఒక కిరీటం వస్తది, ఇంకా రాలేదు. సో గణపతి కొద్దిగా అంగినట్టున్నది. సో పక్క పొంటి ఒక పెద్ద శివుడు వచ్చిండు. సో ఒకసారి కామెంట్ చేయండి.